Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India T20 ప్రపంచ కప్లో విశ్వ విజేత నిలిచిన తర్వాత టీమిండియాకి రావడం జరిగింది. టీమిండియాలోకి మన రోహిత్ సేనకి అయితే ఘన స్వాగతం అయితే పలకడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2024లో సౌత్ ఆఫ్రికాపై టీమిండియా అద్భుతమైన విజయం నమోదు చేసి T20 కప్ను అయితే మరోసారి అయితే ఎగిరేయడం జరిగింది. టీమిండియా మొదటగా వచ్చేసరికి 2007లో ధోని నేతృత్వంలో ఒకసారి గెలిచిన టీమిండియా ఆ తర్వాత 17 ఏళ్ల నిరీక్షణకు మరోసారి అయితే గెలవడం జరిగింది. 2024లో రోహిత్ సేన నేతృత్వంలో టీమిండియా మరోసారి అయితే T20 ప్రపంచ అయితే గెలవడం జరిగింది. అయితే T20 ప్రపంచ గెలిచిన తర్వాత ఏ టీం అయినా సరే 2 నుంచి 3 రోజుల్లోనే టీమిండియాకు రావాల్సి ఉంది, స్వదేశానికి అయితే రావాల్సి ఉంది. కాకపోతే అక్కడ బెరల్ హరికేన్ తుఫాన్ కారణంగానే టీమిండియా ఎన్ని రోజులు బార్బడోస్లోనే చిక్కిపోవడం జరిగింది. బీసీసీఐ చొరవతోనే ప్రత్యేక ఫ్లైట్లోనే టీమిండియాని అయితే స్వదేశానికి అయితే తీసుకురావడం జరిగింది. స్వదేశంలో అడుగుపెట్టిన రోహిత్ సేనకు మాత్రమైతే చాలా అంటే చాలా గ్రాండ్ welcome అయితే పలికారని చెప్పుకోవచ్చు. అభిమానులు మాత్రం అయితే ఎయిర్పోర్ట్ మొత్తం సందడి సందడితో హోరెత్తాడని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే బ్యాండ్ సాంగ్లో డ్యాన్స్ చేయడం జరిగింది. హార్దిక్ పాండ్యా కూడా డ్యాన్స్ చేయడం జరిగింది. కప్పుతోని మన టీమిండియా క్రికెటర్ వస్తుంటే మన ప్రేక్షకులు మాత్రమైతే అరుపులతో మాత్రమైతే ఊరక్కించారని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం ఫ్లైట్ దిగిన తర్వాత మన ఇండియన్ ప్లేయర్స్ మాత్రం అయితే హోటల్కి తీసుకెళ్ళడం జరిగింది. హోటల్లో చేసిన తర్వాత సాయంత్రం 5 గంటలకు మాత్రం అయితే ఓపెన్ బస్ స్టాప్ పైన విజయోత్సవ ర్యాలీ అయితే ఉండబోతుంది. ఇది విజయోత్సవ ర్యాలీ వచ్చేసరికి ముంబైలో జరగనుంది. ప్రజెంట్ అయితే టీమిండియా న్యూఢిల్లీలో ఉండడం జరిగింది. న్యూఢిల్లీలో టిఫిన్ చేసిన తర్వాత టీమిండియా వచ్చే టీం వచ్చేసరికి ఢిల్లీ నుంచి ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి రావడం జరుగుతుంది. ముంబై సాయంత్రం 5 గంటలకు మాత్రమైతే విజయోత్సవ ర్యాలీలో పాల్గొననున్నారు మన భారత్ క్రికెటర్లు మాత్రమైతే. విజయోత్సవ ర్యాలీ ముగిసిన తర్వాత వాంఖడే స్టేడియంలో బీసీసీఐ ఆధ్వర్యంలో మన టీమిండియా ప్లేయర్లకు మాత్రమైతే సన్మాన కార్యక్రమం కూడా ఉండడం జరిగింది. ఇప్పటికే స్టేడియం మొత్తం అయితే దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రేక్షకులు అయితే ఎగబడి ఎగబడి అయితే చూస్తున్నారు. మరి విజయోత్సవ ర్యాలీలో మరి ఎలా ఉంటుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది మాత్రం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.